జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అన్న శ్రీ జోగు రామన్న గారు, అదేవిధంగా వేదికపైన ఆసీనులైన పెద్దలు, రాజ్యసభ మాజీ సభ్యులు, మన పార్టీ జనరల్ సెక్రటరీ, కేంద్ర కార్యాలయ ఇన్ఛార్జ్ గారు పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులు నిర్మల్ నియోజకవర్గ సమన్వయకర్త, ఈరోజు మీ అందరినీ ఈ చేరికల కార్యక్రమంలో ముఖ్యంగా ఈ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చేరుతూ ఉన్నారు. చాలామంది ఉప సర్పంచులు, కాంగ్రెస్, బీజేపీ నుంచి చాలామంది ముఖ్య నాయకులు చేరుతున్నారు. ఈ చేరికల కార్యక్రమం, దాంతోపాటు మన నాయకులందరినీ ఒక్కసారి కలుసుకునే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్మల్ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు రామకృష్ణారెడ్డి గారు, గౌరవనీయులు మన ముధోల్ తాలూకా సమన్వయకర్తలు సోదరి శ్రీమతి రమాదేవి గారు, సోదరులు విలాస్ గారు, సోదరులు శ్యామ్ గారు, సోదరులు కిరణ్ గారు, వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన నిర్మల్ నియోజకవర్గ వివిధ మండలాల సమన్వయకర్తలు, అదేవిధంగా పట్టణానికి సంబంధించిన నాయకులు, సీనియర్ నాయకులు, పేరు పేరున, ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే మీకు కోపం వస్తుంది, అందుకే ఎవరి పేరు చెప్తలేని ఏమనుకోకుర్రి. అందరికీ పేరు పేరున అందరికీ, వేదిక ముందున్న మీ అందరికీ, మా అన్నదమ్ములందరికీ, ఆడబిడ్డలు ఒకరే కనబడుతున్నారు కాబట్టి అన్నదమ్ములందరికీ పేరు పేరున, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఊకుకే ఒక వ్యక్తి పేరు తీసుకొని, ఇప్పుడు రామన్న తీసుకున్నాడు, రామకృష్ణారెడ్డి గారు తీసుకున్నారు, ఆ వ్యక్తి పేరు ఊకుకే తీసుకొని ఆయన పెద్దోని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడే కొన్ని విషయాలు తెలుస్తాయి. పెద్దలు అందుకే ఆలోచించి ఒక సామెత చెప్పిండ్రు, కుండ పగిలితే పగిలింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని. పోతే పోయినరు అంటే మళ్ళీ కుక్క అంటే కూడా బాధ, కుక్క అంటే విశ్వాసం గలది, కుక్క చాలా విశ్వాసం గల జంతువు. మళ్ళీ అట్లా పోలిస్తే కుక్కల సంఘం వచ్చి ఇప్పుడు నన్ను మళ్ళీ నాతో పంచాయతీ పెట్టుకుంటే కష్టం. అరే మేము విశ్వాసం గల గాలతో పోలుస్తామని, అందుకే కుక్క కాదు నక్క అని మార్చుకోవాలి మనం. ఎందుకంటే ఉంటారు ఇప్పుడు పదవులు, వయస్సు అవి రాగానే మనుషులకు ఒక గౌరవం అనేది దక్కదు. కష్టంలో ఉంటే కూడా తల్లి లాంటి పార్టీని నమ్ముకొని ఉండేటోడే నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్త అవుతాడు తప్ప, ప్రతి పార్టీలో ప్రతి సంస్థలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి పోరాటవాదులు ఉంటారు, అంటే సందర్భం ఏదైనా ఏమైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పార్టీ తల్లి లాంటిది, నేను పార్టీని కాపాడుకుంటా, మా నాయకుడిని కాపాడుకుంటా, మా సంస్థను కాపాడుకుంటా అని ఎత్తిన జెండా దించకుండా కొట్లాడేటోళ్ళు పోరాటవాదులు. ఇంకొక రెండో రకం ఉంటారు అవకాశవాదులు, ఎటు అవకాశం ఉంటే అటు, ఎటు గాలి మళ్ళీ అటు జంపు కొట్టేటోళ్ళు. అసలు మీ దగ్గర నిర్మల్లో నిన్న మొన్నటిదాకా మనతో ఉన్న నాయకుడికి అసలు కనీసం సిగ్గు లజ్జ ఏమైనా ఉందా? ఎందుకంటే కాంగ్రెస్లో పోతా అంటే కాంగ్రెస్ వాళ్ళు వద్దని టెంట్ పెట్టి ధర్నా చేసిర్రు ఈయన వద్దని, అయినా కూడా అయినా కూడా సిగ్గు లేకుండా పోయినట్టు అంతకంటే ఏం చెప్పాలి నేను? ఇప్పుడు ఆ పార్టీలో కనీసం ఆయన ఎవడన్నా కుర్చేసి కూర్చోమంటాడు ఉన్నాడా?
అపాయింట్మెంట్ ఇచ్చేటోడు ఉన్నాడా? నిన్న మొన్నటిదాకా ఇక్కడ మంచిగా బ్రహ్మాండంగా మంత్రి, జిల్లా మంత్రిగా ఉండి ఇవాళ అక్కడ పోయి అపాయింట్మెంట్ లేదు, గౌరవం లేదు, ఇంత బతుకు బతికి ఆఖరికి ఏం లాభం చెప్పండి? అందుకే నేను అనేది గౌరవం అనేది, గుర్తింపు అనేది మన క్యారెక్టర్తో వస్తుంది, మనకుండే నాయకత్వ లక్షణాలతో వస్తుంది తప్ప మనం చేసే పదవులతో రాదు. కాబట్టి పోయినోళ్ళు పోయినరు, ఉన్నోళ్ళతోనే మళ్ళీ ఫ్రెష్గా బ్రహ్మాండంగా మన సంస్థను పునర్నిర్మాణం చేసుకుందాం. మళ్ళీ నిర్మల్ తాలూకాలో అటు ముదోల్లా, ఇటు నిర్మల్లా, అటు ఖానాపూర్లా తిరిగి గులాబీ జెండా రెపరెపలాడేదాకా ఖచ్చితంగా మీ ఎంబడ మేమందరం ఉంటాం. మీ ఎంబడ ఏముంటామంటే ఓన్లీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు. రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కరెక్ట్ మనుషులను ఇడికెళ్ళి అబ్జర్వర్లను పంపుతాం స్టేట్ పార్టీకి వెళ్ళి. కరెక్ట్గా ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క ఊరు ఎక్స్రే తీస్తాం. తీసి ఆడ ఎవరు ఏంది ఎట్లా, ఎవరైతే ఖచ్చితంగా మనకు రేపు గెలిచినా మళ్ళీ గెలిచినాక జంప్ అయ్యేటోళ్ళు వద్దు, గెలిచినాక మనెంబడ ఉండేటోళ్ళు నికాల్సుగా ఉండేటోళ్ళని పట్టుకుందాం. పట్టుకొని దేవులాడి అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుందాం. రామన్న లాంటి పెద్దలు ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి అని ఉన్నాడు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. సమన్వయం చేస్తారు. చేసి కరెక్ట్ మనుషులను పట్టుకొని ఇటుక ఇటుక వేరుసుకున్నట్టు మళ్ళీ ఇల్లు కట్టుకున్నట్టు ఇటుక ఇటుక వేరుసుకొని మళ్ళీ కొత్తగా నిర్మల్ల, ముదోళ్ళ, ఖానాపూర్ల బ్రహ్మాండంగా పార్టీని పటిష్టంగా నిర్మాణం చేసుకుందాం. మనం బాధపడేది కానీ ఆలోచించేది కానీ ఏం లేదు. ఇలా నా మాటనో మీ మాటనో కాదు, మీరు దయచేసి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులను కూడా నేను కోరుతున్నా, మీరు కావాలంటే మీ కెమెరాను మీ గొట్టాలు పట్టుకొని పోన్రి, ఏ ఊరికైనా పోన్రి, ఆడ కూర్చున్న ఒక పెద్ద మనిషిని అడుగుండ్రి, అక్కడ తిరుగుతున్న మా తమ్ముళ్ళని అడగండి, పొలం కాడికి పోయి ఆడ పని చేసుకుంటున్న రైతులను అడగండి, లేదా రైతు కూలీలను అడగండి, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక బాగున్నదా అని గొట్టం పెట్టి కెమెరా పెట్టి అడుగుండ్రి. ఏం చెప్తారు ఇవాళ? కుల్లా ఈ మనిషి ఆ మనిషి కాదు, ఆఖరికి కాంగ్రెస్ కార్యకర్తలను కూడా జర్ర పక్కకు తీసుకుపోయి అడిగితే వాళ్ళు కూడా చెప్తాను, ఏం దరిద్రం రా ఇది, ఏమో మంచిగున్న మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉండే మంచిగా పల్లెంలో అన్నం తింటుంటే వీళ్ళు వచ్చి అనవసరంగా లేనిపోని మాటలు చెప్పి ఇవాళ తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి అని చెప్పి రైతులు ఊరూరా బాధపడుతున్నారు. ఇది వాస్తవం. ఈ ఊరు ఆ ఊరు కాదు. నేను రేవంత్ రెడ్డిని అడిగినా, అసెంబ్లీలో అడిగినా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా, రుణమాఫీ చేసినా అంటున్నావు కదా, ఆడికీడికి ఎందుకయ్యా నాకు అర్థం కాదు, సీదా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదాం, లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదాం, లేదా నీ అత్తగారి నియోజకవర్గం కల్వకుర్తి, యాడికంటే ఆడికి పోదాం, ఊరు కూడా నువ్వే డిసైడ్ చెయ్యు, తారీఖు నువ్వే డిసైడ్ చెయ్యు, పోదాం. ఏ ఒక్క ఊళ్ళేనన్నా ఏ ఒక్క ఊళ్ళేనన్నా నూరు శాతం రుణమాఫీ అయిందని అక్కడ రైతులు చెప్తే నేను శాశ్వతంగా రాజకీయాలు ఇడిచిపెట్టి పోతా అని చెప్పి అడిగిన.
కనీసం ఆడ కూర్చున్నాడు తప్ప లేసుడు కూడా లేదు. ఎందుకంటే ఆయనకి ఎరికే, ఆయనకు కూడా ఎరికే మనసుకు కాలేదు పీకలేదు. యాభై వేల కోట్లు రుణమాఫీ, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, రెండు లక్షల రుణమాఫీ కరెక్ట్గా చేయాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. ఈ లెక్క నేను చెప్పింది కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మూడో రోజో నాలుగో రోజో భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్ పెట్టిండ్రు, ఆర్థిక మంత్రి గారు. మొత్తం బ్యాంకర్లందరినీ పిలిచిండు. ఎంత కావాలి రుణమాఫీకి అని అడిగిండు. రెండు లక్షలు రుణమాఫీ చేయాలి, ఎంత కావాలి? వాళ్ళు చెప్పారు కరీబ్ కరీబ్ పచాస్ హజార్ కరోడ్ సాబ్, అస్సలు లెక్క నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. మరి మీరు అంటారు కదా సంతకం పెడతాం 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 అంటారు కదా, పెట్టుర్రి అన్నారు. ఏయ్ ఏడ పెడతామా, ఉత్తగా ఏదో చెప్పినాం ఓట్ల కోసం అని చెప్పి తెల్లారి ముఖ్యమంత్రి గారు ఏ ఈ నలభై తొమ్మిది వేలు ఏడున్నాయి లేవు అని చెప్పి తెల్లారి ఎక్కడో ముఖ్యమంత్రి స్పీచ్ ఇచ్చిండు. ఏమని? ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే, ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఏమున్నదా ఇట్లా పెట్టేస్తా అన్నాడు. ఏది ఇట్లా సంతకం పెడితే అయిపోతుంది, ఇట్లా గీకుతా పెన్ను పట్టి పేపర్ మీద అయిపోతుంది అన్నాడు. సరే నేను నిజమే అనుకుంటే, నిజంగానే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటాడేమో, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా మారిపోయినరేమో, హిమాలయాలకు ఏమైనా ఆకుపసరు దాగొచ్చిండ్రేమో, ఎట్లనే ఏమైనా మంచి వాళ్ళు అయిపోయినా వీళ్ళని నేను అనుకుంటే. మరి సంవత్సరం బాయ్, ఇప్పుడు సంవత్సరం మీద ఇంకో ఆరు నెలలు అయిపోయాయి, ఏమాయా మరి? అంటే కడుపు కట్టుకోలేదా, కడుపు ఆగుతలేదా, తినుడే తినుడు, కమిషన్లే కమిషన్లు. అందుకే నలభై వేల కోట్లన్న ముఖ్యమంత్రి క్యాబినెట్ కాడికి తీసుకొచ్చిండు రుణమాఫీ ఫైలు. క్యాబినెట్ కాడికి వచ్చే వరకు అందులో మళ్ళీ ఒక తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది. మొదలు నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఏది బ్యాంకులో మీటింగ్ పెట్టినప్పుడు, మళ్ళీ తెల్లారి మాడికే ముఖ్యమంత్రి నలభై వేల కోట్లు అన్నాడు, తొమ్మిది వేలు ఎగిరిపోయింది. ఆడికెళ్ళి క్యాబినెట్కి వచ్చే వరకు ఇంకో తొమ్మిది వేలు ఎగిరిపోయింది, ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్, అసెంబ్లీకి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లు అన్నారు. అంటే ఏడ స్టార్ట్ అయింది కథ? నలభై తొమ్మిది వేల ఐదు వందలకేంచి నలభై వేలకేంచి ముప్పై ఒక్క వేలకేంచి ఇరవై ఆరు వేలకు వచ్చింది. పోనీ అదాన్ని ఇస్తారేమో అనుకున్నాం. ఆఖరికి మొన్న భట్టి విక్రమార్క గారు సావు కబురు సల్లగా చెప్పిండు. మళ్ళీ బ్యాంకులో మీటింగ్ పెట్టిండు. బ్యాంకుల మీటింగ్లో మనకు అర్థం కావద్దని ఇంగ్లీష్లో మాట్లాడిండు, కానీ మనకు కూడా కొంతమందికి ఇంగ్లీష్ వస్తుంది కదా, అందులో మాట్లాడిండు, మేము మీకు పైసలు ఇచ్చినాం కానీ ఇప్పటివరకు రైతుల ఖాతాలో పదకొండు పన్నెండు వేల కోట్లే పడ్డాయి, ఇంకా మిగతా ఎప్పుడు వేయాలి మనం ఇంకో రెండు మూడు వేల కోట్లు వేయాలి అయిపోయి ఆయనతో చేతులు దులుపుకున్నారు. కథ మొదలైంది నలభై తొమ్మిది వేల కాడ, ఆఖరికి ముగిసింది పదకొండు పన్నెండు వేల కోట్ల కాడ. మన ఊళ్ళో సామెత చెప్తారు, చారాన కోడికి బారాన మసాలా అని. ఓ ఇది కరెక్ట్ సూట్ అవుతుంది దానికి. ఇచ్చింది చారాన వంతు, కానీ దానికి బిల్డప్ ఓ ఊరూర ఫ్లెక్సీలు, ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి ఫోటోలు, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు. నిన్న మొన్న పోతుంటే నేను నల్లగొండ పోయినా నిన్న పెళ్ళికి పోతుంటే మిస్ వరల్డ్ కంటెస్ట్ అన్నారు. నేను బ్యానర్ చూస్తే మిస్ వరల్డ్ కంటెస్ట్లో ఎవరి మొక్కలు నేరా అంటే రేవంత్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, భట్టి విక్రమార్క, ఇలా ముగ్గురులో ఎవరు మిస్ వరల్డ్ నాకైతే అర్థం కాలేదు. పేరేమో మిస్ వరల్డ్, చూస్తేనేమో వీళ్ళ ముగ్గురు అందాల పోటీ వీళ్ళకి పెట్టినట్టున్నది కథ.
నేను నాకు తెలియక అడుగుతా, రాష్ట్రంలో ఒక దిక్కు ఐదు వందల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే నీ దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చినాక నీ మాటలు నమ్మి కొంపలు ముంచి ఐదు వందల మంది కొంప ఉసురు తీసుకున్నావు, వాళ్ళ కొంప కొల్లేరు చేసినావు. ఐదు వందల మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రి గారు అందాల పోటీలో బిజీగా ఉన్నాడు, రివ్యూ చేసే టైం లేదు. కల్లాలలో వడ్లు అట్లే ఉన్నాయి, కొనటోడు లేడు, కాంట పెట్టేటోడు లేడు, పట్టించుకున్నోడు లేడు. ఇప్పటికే అమ్మిన కాడికి పాపం మిల్లర్లకు అమ్ముకున్నారు, ఇప్పటికే నలభై యాభై శాతం అమ్ముకున్నారు, ఆడనో ఈడనో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కొన్నారు, కానీ దాన్ని పట్టించుకున్నోడు లేడు. వానలు పడుతున్నాయి, కళ్ళాలల్లా వడ్లు కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది, ధాన్యం మొలకలెత్తి రైతు ఆగమై రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. అడిగినోడు లేడు, పట్టించుకున్నోడు లేడు. అడుగుదాం ఎవరినన్నా అంటే ఊళ్ళో సర్పంచ్ లేడు, ఎంపీటీసీ దిక్కు లేడు, జెడ్పీటీసీ లేడు, కౌన్సిలర్ లేడు. కాంగ్రెస్ వాడిని పట్టుకుందామంటే కాగడా పెట్టి ఎతికిన వాడు దొరుకుతలేడు. ఎందుకు బిజీగా ఉన్నారు? ఏడ బిజీగా ఉన్నారు? కాగితాలు పట్టుకొని సెక్రటేరియట్ చుట్టూ గిర్ర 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 తిరుగుతురు. ఏందిరా అంటే ముఖ్యమంత్రి చెప్పిండు నాకు ఓ పని తెచ్చుకోమన్నాడు, మా మంత్రి చెప్పిండు పని తెచ్చుకోమన్నాడు, నాలుగు పైసలు మిగులుతాయన్నారు, ఇక పాత బాకీలు ఏమైనా ఉంటే పాత బిల్లులు ఏమైనా ఉంటే తెచ్చుకోమన్నారు, ఇస్తామన్నారు, కమిషన్లు తీసుకోమన్నారు. ఒకటే పనులు ఉన్నది ప్రభుత్వం మొత్తం, కమిషన్లు కమిషన్లు కమిషన్లు, ఇరవై పర్సెంట్ కమిషన్లు, ముప్పై పర్సెంట్ కమిషన్లు. మొన్న ఒక మంత్రి గారు చెప్పిన మీరు విన్నారు, కొండా సురేఖమ్మ పుణ్యం కట్టుకున్నది, ఆఖరికి ఒక్క మాట మాత్రం నిజం చెప్పింది. మా ప్రభుత్వంలో ఫైళ్ళు కదలాలంటే మంత్రులు చేయి దడపందే కాదు, కానీ నేను ఒక్కదాన్ని మాత్రం మంచిదాన్ని, మా వాళ్ళు అందరూ లంగాలని చెప్పింది ఆమె నిజాయితీగా. ఆమె సంగతి నాకు తెలియదు కానీ కానీ మాట మాత్రం చెప్పింది, ఖుల్లా చెప్పింది. మంత్రులు పైసలు తీసుకుంటారు ఫైళ్ళు కదలాలంటే, నిజాయితీగా చెప్పింది. ఇంకో తమ్ముడు ఉన్నాడు ఎమ్మెల్యే జై ఆయన మహబూబ్నగర్, ఆయన ఆయన ఖుల్లా చెప్పిండు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ముప్పై పర్సెంట్ కమిషన్ తీసుకుంటారు మా మంత్రులని. ఇక ఆఖరికి కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నా పెట్టిండ్రు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చాంబర్ ముంగట. ఇరవై పర్సెంట్ కమిషన్, ముప్పై పర్సెంట్ కమిషన్ నీకిస్తే మాకేం మిగులుతుందిరా భయ్ అని చెప్పి వాళ్ళు లొల్లి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇక కమిషన్ల లొల్లి మొత్తం ఊరూరికి పోయింది, గ్రామ గ్రామానికి పోయింది, మనిషి మనిషికి పోయింది. వీళ్ళెంత కుంభకోణాలు ఎంత దోపిడీ చేస్తున్నారో ఈ పదహారు పదిహేడు నెలలనే బిల్డర్లను, కాంట్రాక్టర్లను, ఆఖరికి చిన్న చిన్న నాయకులను ఎవ్వని వదలకుండా తాట తీస్తున్నారు, కమిషన్లు తింటున్నారు అనే మాట తెలిసినాక మరి పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయాలి కదా. అందుకే ముఖ్యమంత్రి ఏం చేసిండు, కేసీఆర్ గారికి కమిషన్ నోటీస్ లేదు, కాళేశ్వరం కమిషన్ నోటీసులని నిన్నో కథ. ఇక అది రాగానే మిగతా అన్ని మరుగున పడతాయి. కేసీఆర్ అంటే మొన్న ఎట్లుంటుందో వరంగల్లో చూసిరు కదా మీరు, చూసిరు వచ్చిరు అందరూ.
కేసీఆర్ కదిలితే మొత్తం మళ్ళీ తెలంగాణ సమాజం అంతా అక్కడికి వచ్చి వరంగల్కి వచ్చి చరిత్రలో చూడని ఒక అద్భుతమైన మీటింగ్ అద్భుతంగా విజయవంతం చేసినందుకు నిర్మల్ జిల్లా నాయకులకు, నిర్మల్ తాలూకా నాయకులకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. కేసీఆర్ కదలంగానే వీళ్ళకి భయం పుట్టుకునేది. మళ్ళా అమ్మా కేసీఆర్ బయటికి వచ్చిండు, మళ్ళీ లక్షల మంది వచ్చిర్రు, ఇక మన పని తుస్సు, కాబట్టి ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నోటీసులు ఇవ్వాలి, ఏదో జరుగుతుందన్నట్టు బిల్డప్ ఇవ్వాలి, ఏదో ఒకటి చేసి మన వైఫల్యాల నుంచి, మన అటర్ ఫ్లాప్ గవర్నమెంట్ నుంచి ప్రజల దృష్టి మలచాలి. నిన్నగాక మొన్న నేను గుల్జార్ హౌస్ అని హైదరాబాద్లో చార్మినార్ పక్కకే ఉంటుంది, అక్కడ పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఒకటే ఇంట్లో ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు పదిహేడు మంది చచ్చిపోయారు. కనీసం ముఖ్యమంత్రికి అర్ధ అర నిమిషం టైం లేదా గించెలు గడికి పోయి కుటుంబానికి నేనున్నా, జరిగింది ఏదో జరిగింది, అక్కడ యాక్సిడెంట్ అయింది, మళ్ళా కాకుండా చూస్తా, ఎండాకాలం ఇటు ఎట్లయింది రివ్యూ చేయొద్దా? టైం లేదు, బిజీ. దేనిలో బిజీ? అగ్ని ప్రమాదం బాధితులను చూస్తే అందుకు టైం లేదు. అందాల పోటీలలో బిజీ, డ్రోన్ షోలలో బిజీ. మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండట వెనకటికి వాడు. ఒకది కీననే చెప్తాడు, మన బతుకు బిచ్చ బతుకు అయిపోయింది, మనం దిక్కు దివ దిక్కు దివానం లేకుండా ఆగమైపోయినామని చెప్తాడు ఈయననే. నేను అసెంబ్లీలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ. ఆ మధ్యలో ఒక సినిమా వచ్చింది, అపరిచితుడు, చూసిరా ఎవరన్నా? అలా ఇద్దరు ఉంటారు, ఒకటే మనుషులు ఇద్దరు ఉంటారు అన్నాడు. వాడు ఇటు చూస్తే ఒక తిరుగుంటాడు, అటు చూస్తే ఒక తిరుగుంటాడు. వాడు ఇటు చూస్తే రాము అట, అటు చూస్తే రెమో. రెమో అనేటోడు లంగా, రాము అనేటోడు మంచోడు. అర్థమైంది కదా? రెమో అనేటోడు లంగా, రాము అనేటోడు మంచోడు. ఈ రెమో అనేటోడు ఏమంటాడు, ఏ కేసీఆర్ అప్లపాలు చేసిపోయిండువా రాష్ట్రాన్ని, మొత్తం దివాలా తీసింది రాష్ట్రం, మన బతుకు బిచ్చ బతుకు అయిపోయింది, ఇక నేనైతే నన్ను పోతే ఢిల్లీలో దొంగను చూసినట్టే చూస్తుండ్రు. దొంగ దొంగ లెక్కనే చూస్తారు కదా, దొంగను చూసినట్టే చూస్తుండ్రు నన్ను. ఎవరినైనా అపాయింట్మెంట్ అడిగితే వీడు చెప్పులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు అని రెమో అంటాడు. ఏది నాకు అప్పే ఉడతలేదు అని రెమో. రాము అంటే ఏమంటాడు, అదే మనిషి మళ్ళా వాడేమంటాడు అసెంబ్లీలో, నేను లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన అని. అదే రేవంత్ రెడ్డి రాము రూపంలో అసెంబ్లీలో నేను లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు పదహారు నెలల్లో చేసిన అంటాడు. కేసీఆర్ గారు పదేళ్లలో సంవత్సరానికి నలభై వేల కోట్లు అప్పు చేస్తే అది తప్పట. కానీ రేవంత్ రెడ్డి గారు సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్లు అప్పు చేస్తే అది తప్పు కాదట. ఇప్పుడు కేసీఆర్ గారేమో అప్పు చేస్తే ఏం చేసిండు, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో మీ అందరికీ టింగు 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 అనుకుంటా పదకొండు పన్నెండు సీజన్లు మీ ఖాతాలు వేసిండు. మరి రేవంత్ రెడ్డి గారు లక్ష అరవై వేల కోట్లు అప్పు చేస్తేవి ఏం చేసినావు, ఆడబెట్టినావు? టింగు టింగు అంటే కేసీఆర్ యాదికొత్తాడని టకీ టకీ అన్నాడు.
యాడరబై టకీ టకీ అంటే ఇంతవరకు టకీ లేదు టికీ లేదు, ఒక్క కాడ మాత్రం పడుతున్నాయి టకీ టకీమని. ఏడా అది కరెక్ట్ మాట. ఢిల్లీలో మాత్రం టంచన్గా కొట్టకపోతే ఈయన పోస్ట్ ఊస్టింగ్ కదా, పీక్ తెల్లారు లేచే వరకు కాంగ్రెస్లో ఎవడు కుర్చీ ఎవడు గుంజుతాడో తెలియదు. అక్కడ మాత్రం పైసలు దన్ దన్ పడుతున్నాయి. ఏడా రాహుల్ గాంధీ ఖాతాల, ఢిల్లీ ఖాతాల, ఢిల్లీ పెద్దల ఖాతాల మాత్రం ఇక్కడ జరుగుతున్న దోపిడీని మంచిగా అక్కడికి పైసలు తీసుకుపోయి మాత్రం ఢిల్లీలో వంచుతాను. నేను అడుగుతున్నా ఒకసారి యాద్ చేయండి, యాద్ చేసుకోండి మీరు. నేను అపరిచితుడని ఉత్తగానే అంటలేను రేవంత్ రెడ్డి గారిని. ఓ దిక్కేమో కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలేదని రేమో అంటాడు, రాము అనేటోడేమో అదే కాగితాలు పట్టుకొని మళ్ళా తెల్లారి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకే ఈయన పత్రాలు ఇచ్చుకుంటూ పోదులు పోదులు కొట్టుకుంటా ఆయన నిలబడతాడు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు ఎవడు? రెమో. రాము ఏం చేస్తాడు? అందాల పోటీల కంటెస్టెంట్లను మన సచివాలయం కాడికి, ఆడికెళ్ళి సీదా మన కమాండ్ కంట్రోల్ సెంటర్ కాడికి, ఆడికెళ్ళి మన టీ హబ్కు, ఆడికెళ్ళి బుద్ధవనానికి, ఆడికెళ్ళి ఆఖరికి యాదగిరి గుట్టకు కూడా తీసుకుపోయి, యాదాద్రికి కూడా తీసుకుపోయి మళ్ళా ఆడ ఫోటోలు దింపుతాడు. మరి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటివి కదా, మరి మీరేమైనా కట్టింది ఉంటే, ఏమైనా పొడిచింది ఉంటే మీరు తీసుకు చూపెట్టకపోయినా, మరి తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళం యాభై ఐదేళ్ళల్లో ఇవన్నీ కట్టినామని చూపెట్టకపోయినా. అయితే అప్పుడు నిజాం కట్టిన చార్మినార్ ఉంది, లేదా మళ్ళీ కేసీఆర్ కట్టినవనే తప్ప మధ్యలో యాభై ఐదేళ్ళు ఏమీ లేదు అనే మాట కూడా స్పష్టంగా తేలిపోయింది. ఇంకా ఆలోచన చేయండి, ఈ మనిషికి ఒక వ్యాధి ఉంది రేవంత్ రెడ్డికి, మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు. ఒకడే మనిషి నలుగురు లెక్క నడుస్తాడు అన్నట్టు మనకు ఉంది అది. అప్పుడే ఇట్లంటాడు, అప్పుడే అట్లా అంటాడు, అప్పుడే కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది, కొట్టుకుపోయింది అంటాడు. ఇంకో దిక్కేమో అదే కాళేశ్వరంలో కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్లు తెస్తా అంటాడు. అయితే అదన్న కావాలి లేకపోతే ఇదన్న కావాలి, రెండు ఎట్లయితే? కొండపోచమ్మ ఉన్నదే కాళేశ్వరంలోనాయ, మల్లన్న సాగర్ ఉన్నదే కాళేశ్వరంలోనాయ. అది కూలిపోతే మరి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉన్నాయి మల్లన్న సాగర్లా, కొండపోచమ్మ సాగర్లా? అయినా నాకు తెలియక అడుగుతా, నాకు నిజంగానే తెలియక అడుగుతున్నా. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టిర్రు అనుకో, ఇల్లు కడితే రెండేళ్ళు మంచిగానే ఉన్నది, బందోబస్తుకు ఉన్నది ఇల్లు, ఇబ్బంది లేదు. మూడో సంవత్సరంలో వాడో వీడో లట్టుగాడో పొట్టుగాడో ఏదో దొంగ పని చేసిండు, మొత్తానికి పక్కింటోడు ఏదో బ్లాస్టింగ్ చేసిండు, ఏదో ఒకటి చేసిండు, మీ ఇంట్లో చిన్న పర్రె పడ్డది, నీళ్ళు వస్తున్నాయి. ఏం చేస్తారు మీరు? ఇల్లంతా కూలగొడతారా? కాదు, బుద్ధున్నోడు ఏం చేస్తాడు? దాన్ని మంచిగా రిపేర్ చేసి ఏదో బందోబస్తుగా మొదలు నాలుగు రోజులు అది ఊతాం, అది దాన్ని ఏమంటారు, అది పూసే ఏమంటారు దాన్ని, లప్పం కొడతాం, లప్పం కొట్టి నీళ్ళు రాకుండా చేస్తాం, దబ్బన తాత్కాలిక మరమ్మతు. కాదు కూడదంటే దాన్ని శాశ్వతంగా ఏదన్నా రిపేర్ చేసుకొని దాన్ని బందోబస్తుగా చేస్తాం. బుద్ధినోడు ఎవడైనా అదే చేస్తాడా? ఎవడని ఇల్లు గులగొడతాడా మొత్తానికి పర్రె పడితే? రేవంత్ రెడ్డి మాత్రం ఇల్లు గులగొడతా, సమస్యనే లేదు, కేసీఆర్కి పేరు వచ్చింది కాళేశ్వరం కడితే నేను బరాజ్ని గులగొడతా, కూలగొట్టి మళ్ళా కడతా. మేస్త్రా మన్నా, మేస్త్రి అంటే మనోడు కూడా అంటుండు గుంపు మేస్త్రి కదా అంటుండు.
మేస్త్రి అంటే కట్టేటోడు, వీడు కూలగొట్టేటోడు. కూలగొడుతందుకు కూడా సెపరేట్ మేస్త్రీలు ఉంటారు. మీరు చూడుర్రి, పదిహేడు నెలల పదిహేడు పద్దెనిమిది నెలల ఒక్క ఇటుక పెట్టిండా ఎక్కడైనా? కొత్త ప్రాజెక్ట్ ఏదైనా కట్టిండా? కేసీఆర్ మరి నలభై వేల కోట్ల అప్పు సంవత్సరానికి చేస్తే రైతు బంధు ఇచ్చిండు, కరెంటు మంచిగా చేసిండు, నీళ్లు మంచిగా చేసిండు, ప్రాజెక్టులు కట్టిండు, ఇండ్లు కట్టిండు, ఇన్ని కథలు చేసినావు. నువ్వేం చేసినావు? ఇంకా ఎన్ని చెప్పాలి, రైతు వేదిక చెప్పాలి, ఎన్ని చెప్పాలి. ఇంకా నేను ఊరూరికి డంపింగ్ యార్డ్ కట్టినాం, నర్సరీ కట్టినాం, వైకుంఠ ధామాలు కట్టినాం, ఒకటా రెండా, ఇవన్నీ చెప్పమంటావు అంటున్నా. అందుకే ఈ బాగానే ఉంది, అన్నీ చెప్తున్నావు కానీ మరి నిర్మల్ ఎందుకు ఓడిపోయారు? మరి మీరు ఇన్ని చేసి నిర్మల్ ఎందుకు ఓడిపోయారు? నేను ఏమంటున్నా అంటే, ఒక నిమిషం ఒక నిమిషం నేను ఏం చెప్తున్నా అంటే, మీరు దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, నిర్మల్లో కానీ ముదోళ్ళ కానీ ఇంకొకడు ఇంకొకడు పని అంతటా అయింది, పని అంతటా అయింది, ఫలితాలు కొన్ని చోట్లనే వచ్చినాయి. ఎందుకు అంటే కారణం ఒకటే, ఒకటి మనం పెట్టిన అభ్యర్థి మీకు నచ్చక కావచ్చు, లేదా రెండోది లేదా రెండోది రెండోది మీరు కూడా కొంత నీరసపడ్డారు. ఏమనుకున్నారు, మా ఒక్క ఎమ్మెల్యే ఓడిపోతే ఏమైతే కేసీఆర్ అయితే గెలుతాడు కదా, వా ఏం హుషారున్నారు వా, మా ఒక్కడు వీక్తే ఆయన ఆయన మాత్రం ముఖ్యమంత్రిగా ఉంటాడు, మా ఒక్కడు కటింగ్ పెడదాం అనుకున్నారు మీరు. అట్లా మీ లెక్క చాలామంది అనుకున్నారు. దాంతో ఏమైంది, మొదటికి మోసం వచ్చింది, అక్కడ లంగలు దొంగలు కూర్చున్నారు. కేసీఆర్ను దొర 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 అని తిడితిరి, ఇప్పుడు దొంగని తీసుకొచ్చి కూర్చోబెడితిరి. ఏం చేస్తాం మరి, ఇంకా నాలుగేళ్ళు భరించాలి. అందుకే మీ అందరితో నా ప్రార్థన ఏంటంటే, మనం కేసీఆర్ గారి నాయకత్వంలో డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఏళ్ళల్లో ఈ భారతదేశంలో ఇంకా కూడా చాలా రాష్ట్రాలు దిక్కుదోసని పరిస్థితులు ఉన్నాయి, ఏం చేయాలన్న వాళ్ళకి తెలుస్తలేదు, ఇంకా కూడా చక్కగా నడుపుకోలేకపోతున్నారు. కానీ మన రాష్ట్రంలో ప్రజలకు ఏం కావాలి, పల్లె ప్రజలకు ఏం కావాలి, పట్టణ ప్రజలకు ఏం కావాలి, ఒక ఆలోచనతో అర్థవంతంగా అద్భుతంగా చేసుకున్నాం. చేసుకొని అటు పల్లెలు ఇటు పట్టణాలు రాష్ట్ర సంపద పెంచడం. ఇప్పుడు మీ నిర్మల్ తాలూకాలనే ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ఎకరం భూమి ఎంత విలువ, కేసీఆర్ దిగిపోయినాడు భూమి విలువ ఎంత, ఎన్ని రెట్లు పెరిగింది, ప్రతి మనిషికి సంపద పెరిగిందా లేదా? భూమి ఉన్నోళ్ళు అయితే, భూమి లేదు లేదా ఇంకా ఇతరత్రా ఉంటే కూడా ఏదో రూపంలో పెన్షన్లు ఇచ్చుడో, లేకపోతే కళ్యాణ లక్ష్మి ఇచ్చుడో, కేసీఆర్ కిట్ ఇచ్చుడో, రైతు బంధు వేసుడో, ఇంకోటి రైతు బీమా ఇచ్చుడో, ఏదో ఒక రూపంలో ప్రతి మనిషికి ఏదో ఒకటి సాయం అందింది. ఆఖరికి ఆఖరికి ఒక ముస్లిం కుటుంబం ఉంటే రంజాన్కు పైసలు ఉన్నాయో లేవో అని చెప్పి వాళ్ళ కొత్త బట్టలు పెట్టిండు కేసీఆర్, రంజాన్ తోఫా అన్నాడు దాని పేరు. బతుకమ్మ చీర ఇచ్చి దసరా అప్పుడు ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు ఇచ్చిండు. క్రిస్టియన్లు అయితే క్రిస్మస్ అప్పుడు క్రిస్మస్ కానుక ఇచ్చిండు. అట్లా కులం మతం పంచాయతీ పెట్టలే, అందరిని మనుషులు లెక్క చూసుకున్నాడు, పేదోళ్ళం కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. మీ నిర్మల్ తాలూకా ప్రజల చిరకాల కోరిక, మా జిల్లా మాకు కావాలి, మంచిర్యాలలో కోరిక మా జిల్లా మాకు కావాలి, అట్లే అక్కడ ఉండే గిరిజనుల కోరిక ఆసిఫాబాద్ కుమరం భీంలా మా జిల్లా మాకు ఉండాలి, మా తాలూకా కాదు మా జిల్లా ఉండాలంటే మీ పాత ఆదిలాబాద్ జిల్లాల నిర్మల్ జిల్లా చేసిండ్రు, మంచిర్యాల జిల్లా చేసుకున్నాం, ఆసిఫాబాద్ కుమరం భీం జిల్లా చేసుకున్నాం, నాలుగు జిల్లాలు చేసుకున్నాం. ఎక్కడికో ఆదిలాబాద్ పోయి కలెక్టర్నో లేకపోతే ఎస్పీనో కలిసే అవసరం లేకుండా మీ కాడనే మీ దగ్గరనే పెద్ద పెద్ద ఆఫీసర్లను తీసుకొచ్చి జిల్లా అధికారాన్ని మీ గడప ముంగట పెట్టినాం. అట్లే జీవితంలో మీరెన్నడూ ఊహించుండరు, నిర్మల్ నిర్మల్ జిల్లా కేంద్రంలో, నిర్మల్ తాలూకా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది, ఒక నర్సింగ్ కాలేజ్ వస్తుంది, మా పిల్లలు మా దగ్గరనే చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు అని మీరు అనుకోలే, కానీ చేసిండు కేసీఆర్. తెలంగాణ రాకముందు ఐదు మెడికల్ కాలేజీలు ఉంటే కేసీఆర్ గారు వచ్చినాక ముప్పై మూడు మెడికల్ కాలేజీలు చేసుకున్నాం. భారతదేశంలో ఎక్కడ లేదు. ఇన్ని పనులు చేసి ఇన్ని పనులు చేసి మరి ఎందుకు దెబ్బతిన్నాం? ఇవాళ అక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు ఇటు నిర్మల్లా అటు ముదోల్లో వచ్చారు. ఒకటే ఒక కారణం, ఎందుకంటే మనం కూడా చక్కగా పని చేయలే. రకరకాల కోపాలు. ఒక ఇంట్లే ఒక ఇప్పుడు మీ ఇంట్లోనే నలుగురు ఐదుగురు మనుషులు ఉంటే సాయంత్రం రాత్రికి ఏం తిందాం, ఏం వండుకుందాం కూర అంటే నాలుగు రకాల అభిప్రాయాలు వస్తాయి. వాళ్ళు వంకాయ తిందామంటారు, ఒకటి చిక్కుడుకాయ తిందామంటారు, ఒకటి ఏ చికెన్ చేయ అంటాడు, ఏ దాంతో ఎందుకు పప్పు పచ్చిపులు చేయను ఇంకోళ్ళు అంటారు. నాలుగు రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఇంత పెద్ద పార్టీ మనది, అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్న పార్టీ, ఇన్ని వేల మంది నాయకులు ఉన్న పార్టీ, ఆన్నో ఇన్నో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నాయా? ఉంటాయి. నాయకత్వ పోటీలు ఉన్నాయా? నాకు టికెట్ కావాలంటే నాకు టికెట్ కావాలంటే లొల్లి ఉండదా? ఉంటుంది. కానీ ఒకళ్ళకి ఇస్తే నేను ఇంట్లో వంట, రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా గదే అయితే మళ్ళీ గిట్లే ఉంటుంది మన పరిస్థితి. ఎవ్వలకు టికెట్ ఇచ్చినా ఎవ్వలకు టికెట్ ఇచ్చినా ఎవలకు బొట్టు పెట్టినా మిగతా అందరం ఒకటి కావాలి, ఆయననే క్యాండిడేట్ కాదు నేను క్యాండిడేట్ అన్నట్టు తిరగాలి. అట్లా అయితే గెలుస్తాం తప్ప ఇక రైతులు మంచిగా ఉన్నారు, వీళ్ళు మంచిగా ఉన్నారు, అందరు కేసీఆర్ మళ్ళీ రావాలని కోరుకుంటుర్రు, నేను ఇంట్లో దుప్పటి కప్పుకొని వండుకుంటే కూడా గెలుస్తా, నేను తిరగపోతే ఏమవుతుంది, నేను ఒక్కరిని తిరగపోతే ఏమవుతుంది, ఏమన్నా ఆగుతుందా అని మీరు అనుకున్నారనుకో, మళ్ళీ మొన్న ఏమైందో మళ్ళీ అదే అవుతుంది. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది, మళ్ళీ ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పెట్టుకుంటా నిర్మాణం చేసుకుందాం, బ్రహ్మాండంగా ముందుకోదాం. ఈ కేసులు పీసులు వీటికి భయపడేది లేదు. ఎందుకంటే ఈ లొట్ట పీస్ కేసులతోని ఆ లొట్ట పీస్ ముఖ్యమంత్రి గారు పీకేదేం లేదు, వాంతన అయ్యేది కూడా ఏం లేదు. ఆయన ఆయన కథ అయిపోయింది, మన ఆయన మన ఆయన కథ అయిపోయిందని నాకు నీకే కదా, ఆయనకు కూడా ఎరికైపోయింది. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలని చెప్పి పైసలు సంపాదనలో పడ్డాడు తప్ప ఆయన దగ్గర విషయం ఏం లేదు. ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేడు, చేయబోడు ఆయన. ఎందుకంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. మొత్తం మనం ఆడబిడ్డలు ఎదురు చూస్తాను, ఎప్పుడు చాలు చెప్తాడు రెండు వేల ఐదు వందల రూపాయలని. కోటి మంది మహిళలనట ఈ మొగోడు కోటీశ్వరులు అని చెప్తారట. కోటీశ్వరులు అని చేసుడు వేరు, ముందు ఆ నెలకు రెండు వేల ఐదు వందలు అయితే ఇయ్యి, నెలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యాలని చెప్పి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు ఈ రాష్ట్రంలో కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఎదురు చూస్తాను. ఏం చెప్పిండి ఈయన?
అత్తకేమో నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఇంట్లో ఒక ముసలోనికో ముసలవ్వకో ఇత్తుండు పెన్షను, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. అట్లే ఆయన రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ నమ్మి ప్రజలు మోసపోయినారు. ఇలా వాస్తవం ఏంది అంటే నిజంగా కూడా పంట కోతకు వచ్చింది, పంట కోతకు వచ్చింది. కేసీఆర్ గారు తిరిగి రావాలన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉన్నది. కానీ పంట కోసుకున్న దాన్ని కూడా మనకు తెలివి ఉండాలనా లేదా? మళ్ళీ పోయి కోయాలంటే కూడా మీరు కొడవళ్ళు పట్టాలి, కూసోవాలి, కొద్దిగా ఒళ్ళు వంచాలి, పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ఎక్కడికక్కడ కమిటీలు చక్కగా వేసుకోవాలి, మెంబర్షిప్ చేసుకోవాలి, తూకిత్తా మైకిత్తా అని పంచాయతీలు ఇంట్లో పెట్టుకోవాలి, కానీ బయటికి పోయి కొట్లాడద్దు, బజార్లో పడి ఆగం కావద్దు. మళ్ళా గులాబీ జెండా ఎగరాలే నిర్మల్లా, ముదోళ్ళ, ఖానాపూర్ తాలూకాల అంటే మీరు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఇంట్లో పంచాయతీలు ఉంటే ఇంట్లో మాట్లాడుకోవాలి, కానీ బజార్కి ఎక్కద్దు, కొట్లాడద్దు. ఏమన్నా ఉంటే రామన్న అసలు పెద్ద మనిషిని పిలుచుకోవాలి, కూర్చోబెట్టుకోవాలి. మీ దగ్గర అనిల్ జాదవ్ ఎమ్మెల్యే ఉన్నాడు, కోవలక్ష్మక్కు ఉన్నది, వాళ్ళతో ఏమన్నా ఉంటే చెప్పుకోవాలి. అంతేగాని బజార్లో పడి పరువు తీసుకోవద్దు. చివరిగా నేను మీ అందరితో ప్రార్థించేది, మీ అందరినీ కోరుకునేది ఒకటే ఒకటి, ఎప్పుడైనా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, రాజకీయాల్లో అప్పుడప్పుడు పైన ఉంటాం, అప్పుడప్పుడు కింద ఉంటాం. అప్పుడప్పుడు ఇదే ప్రజలు మనకు పదేళ్ల పాటు అధికారంలో ఉండమని ఆశీర్వాదం ఇచ్చారు. ఇప్పుడు కొత్త పాత్ర పోషించండి, మీరు ప్రతిపక్షంలో ఉండండి అని చెప్పి వాళ్ళు మనకు ఒక బాధ్యత ఇచ్చారు. అలా ప్రతిపక్షంలో ఉండి కూడా రేవంత్ రెడ్డిని నిద్ర పట్టకుండా మరి ఆయనను తెల్లారులేస్తే ప్రతిరోజు నిలదీస్తున్నాం, ప్రజల తరపున అడుగుతున్నాం. ముసలోళ్ళకు పెన్షన్లు ఎప్పుడు పెంచుతున్నాం అని అడుగుతున్నాం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తామని అడుగుతున్నాం, ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తాను ఏమైందని అడుగుతున్నాం, నీ తులం బంగారం ఏమాయని అడుగుతున్నాం, రైతు బంధు పదిహేను వేలు ఎప్పుడైతుందని అడుగుతున్నాం, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను ఎక్కడ పోయినాయి అని అడుగుతున్నాం, ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏమాయ్ అని అడుగుతున్నాం, బీసీలకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ అను ఏడవైందని అడుగుతున్నాం, S C sub plan, B C sub plan, minority sub plan, ఒక్కొక్కలకు నోటికొచ్చిన మాటలు చెప్పినావు, ఏడవైనాయి అవన్నీ అని చెప్పి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అడుగుతున్నాం. దయచేసి మీరు కూడా చేయవలసింది ఏంటంటే రాబోయే రోజుల్లో మనకు జూన్ మాసంలో మరి జూన్ జూలైలో మెంబర్షిప్ స్టార్ట్ అవుతుంది. అటెనక కమిటీలు వేసుకోవాలి. కమిటీలు వేసుకున్న తర్వాత శిక్షణా తరగతులు ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడిన దానికంటే అద్భుతంగా మాట్లాడేటోళ్ళు మీ దానిలో చాలామంది ఉన్నారు. ఇక్కడ నేను మైక్ ఇస్తే ఇరగదీసేటోళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరికి కాకపోతే సబ్జెక్ట్ నేర్పియాలి, ఏం జరుగుతుంది, ఏమైతుంది, ఊరూరికి ప్రతి మనిషికి మళ్ళా మోసం జరగకుండా. కేసీఆర్ అడిగిండు ఆనాజే ఎలక్షన్లు అప్పుడే చెప్పిండు, చిలుకకి చెప్పినట్టు చెప్పిండు, మీకు కాళేశ్వరం కావన్నా శనేశ్వరం కావన్నా అన్నాడు. మీరు శనేశ్వరం తెచ్చి నెత్తి మీద పెట్టుకుని ఏం చేస్తాం మనం ఇప్పుడు? ఇప్పుడు అని ఇప్పుడు బాధపడేం లాభం లేదు. చెప్పినాం, మనందరం స్పష్టంగా చెప్పినాం, కాంగ్రెస్ నమ్మితే కరెంట్ ఉండదు అని చెప్పినాం, కాంగ్రెస్ కావన్నా కరెంటు కావన్నా అని చెప్పినాం. ఇవన్నీ విన్నారు, కానీ ఆశపడ్డరు. కేసీఆర్ మాకు మంచిగా బువ్వ పెట్టిండు, కానీ ఆయన పంచభక్ష పరమాణాలు పెడతా అంటుండు కదా, సూతం అనుకున్నారు, పోయిండ్రు.
ఇవాళ దెబ్బతిని బాధపడతారు. అందరు కూడా తెలంగాణ వ్యాప్తంగా పశ్చాత్తాపడతా ఉన్నారు. వాళ్ళని మనమే దగ్గర తీసుకోవాలి. మనోళ్ళు మందోళ్ళని నూకేయద్దు. ఖచ్చితంగా మెంబర్షిప్లా ఎంతమంది నిర్మల్ తాలూకాలో మీరు చేర్చుకోగలుగుతారో, ఎంతమంది నిర్మల్ జిల్లాలో మీరు దగ్గర తీసుకోగలుగుతారో తీసుకోండి. జాగ్రత్తగా చేసుకుందాం. పెద్దలు జోగు రామన్న గారి నేతృత్వంలో, ఇంకా సీనియర్ నాయకుల నేతృత్వంలో నిర్మల్ జిల్లాలో మళ్ళీ తిరిగి పార్టీకి పూర్వ వైభవం వచ్చేదాకా అందరం కంకణబద్దులమై పనిచేద్దామని చెప్పి మళ్ళొకసారి ఇంత దూరంకి వెళ్ళి మీరు వచ్చిండ్రు, మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తూ లాస్ట్కి ఒకటే మాట, లాస్ట్కి ఒకటే మాట. నిన్న ఏక్ మినిట్ ఏక్ మినిట్ నిన్న సుప్రీంకోర్టులో నిన్న సుప్రీంకోర్టులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద ఏదో ఎవరో కేసు వేస్తే ఆ కేసు కొట్టేసింది సుప్రీంకోర్టు. ఇది ఏం తప్పు జరగలేదు, అంత చక్కగానే జరిగిందని. అదే సమయంలో సుప్రీంకోర్టు ఒక మాట అన్నది, కాళేశ్వరం అనేది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అనే మాట కూడా సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది. ఎందుకు చెప్తున్నా అంటే ఎవడు ఏమన్నా ఎవడు కారు కూతలు కూసినా మనం యాద పెట్టుకోవాల్సింది ఒకటే. చిన్నప్పుడే పెద్దోళ్ళు చెప్పారు మనోళ్ళు, నిజం అనేది కడప దాటే లోపల అబద్ధం అంగేసుకుని ఊరంతా తిరిగేస్తుందట. అట్లనే ఈ లంగలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. నా డౌట్ అయితే వాళ్ళే గులగొట్టింటారు. ఆ రోజు మేడిగడ్డ దగ్గర కూడా బాంబు గింబ పెట్టి వీడియో ఏదో ఒకటి చేసింటాడు. ఎందుకంటే అంత లుచ్చగాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళే బదనాం చేసి పర్రె పడితే ఇగో కాంగ్రెస్ వాడేమో దున్నపోతు ఈనింది అన్నాడు, బీజేపీ వాడేమో దుడ్డని కట్టే ఎక్కడుందిరా దుడ్డే అని వాడు తిరుగుతాడు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అట. ఇద్దరు ఒకటే దొంగలు, ఇద్దరు దొంగలే, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు. ఇద్దరిని నమ్మద్దు, మనం అప్రమత్తంగా ఉండాలి. తప్పకుండా ఇద్దరిని కూడా ఎండగట్టి మళ్ళీ తెలంగాణకు గుండె ధైర్యమైన గులాబీ జెండాను మనమే మళ్ళొక్కసారి ఎగిరేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఒక్క నిమిషం, ఇప్పుడు ఒక్క నిమిషం జాయినింగ్ వాళ్ళని పిలవండి. జాయినింగ్ అయ్యేటోళ్ళు సోదరులు మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు.